ప్రొవైడ్ చేయడం జరిగింది అక్కడ పార్కింగ్ దగ్గరలోనే మనం ఫ్రిస్కింగ్ కూడా ఏర్పాటు చేసాము ఎందుకంటే చివరిగా అందరూ కూడా ఒకేసారిగా కౌంటింగ్ సెంటర్ మెయిన్ గేట్ కాడ వచ్చి గొమ్మికడా ఉంటే అది మన మీద అడ్మినిస్ట్రేషన్ మీద ప్రెషర్ పడుతుంది వెన్యూ నిండిపోయే విధంగా పరిస్థితి వస్తుంది కాబట్టి క్లియర్ కట్గా ఫ్రిస్కింగ్ ఆఫ్ ఆల్ ద పర్సన్స్ విల్ బి డన్ రైట్ అవుట్ సైడ్ ద పార్కింగ్ స్పాట్ అక్కడి నుంచి జిల్లా పరిపాలన తరఫు నుంచి ఏర్పాటు చేసిన బస్సులు మాత్రం వాడుకుంటూ ఏజెంట్లు అన్నీ కూడా థర్డ్ లేయర్ చెక్పోస్ట్ దగ్గరికి రావాలా థర్డ్ లేయర్ చెక్ పోస్ట్ దగ్గర వచ్చి థర్డ్ లేయర్ చెక్ పోస్ట్ అంటే ఎల్వి ప్రసాద్ ఐ హాస్పిటల్ ఒకవైపు రెండో వైపు ఫోర్ట్ స్కూల్ అక్కడ వచ్చి ఇంకోసారి డోర్ ఫ్రేమ్ మెటల్ డిటెక్టర్స్ త్రూగా పాస్ అవ్వాలి మరియు చివరిగా మన ప్లానింగ్ ప్రకారంగా ఫ్రీగా ఏమి ఇటువంటి కమోషన్ మరియు క్రౌడింగ్ ఓవర్ క్రౌడింగ్ లేకుండా మెయిన్ గేట్ నుంచి లోపలికి గ్యాంగ్ ద్వారా వారి యొక్క సంబంధించిన రూమ్స్కి కౌంటింగ్ రూమ్స్కి అందరూ కూడా వెళ్ళిపోవాల్సింది సో ఆ విధంగా ప్రెషర్ పడకుండా ఒకే చోట డివైడ్ చేసి డీసెంట్రలైజ్ చేసి సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ ఇంక్లూడింగ్ ఫ్రిస్కింగ్ అండ్ అదర్ థింగ్స్ అఫ్ బిన్ డన్ బి వెరీ వెరీ అందరూ కూడా దీని గురించి రెండు మూడు పాయింట్స్ పాటించుకోవాల్సింది వన్ ఇస్ దాట్ మొబైల్ ఫోన్స్ కెమెరాస్ ఎనీ ఎలక్ట్రానిక్ డివైసెస్ ప్రోగ్రామబుల్ డివైసెస్ నథింగ్ ఇస్ పర్మిటెడ్ నో ఆబ్జెక్ట్స్ వాటర్ ఆర్ ఎనీథింగ్ లైక్ దాట్ పెన్స్ నథింగ్ ఎవ్రీథింగ్ ఈస్ బీంగ్ ప్రొవైడెడ్ ఇన్ సైడ్ సో అన్నీ కూడా పార్కింగ్ స్పాట్స్ దగ్గర సెల్ఫ్ అక్కడ అక్కడ మాత్రమే ఎవరు అందరూ కూడా ఏజెంట్లు కానీ మిగతా వారు కానీ ఆడే ఉంచుకోండి మీ బండ్లు పెట్టేసేయండి మీ వాళ్ళకి అప్ అప్ అక్కడ నుంచి లోపలికి నథింగ్ విల్ బి పర్మిటెడ్ దెర్ ఆర్ నో లాకర్స్ యూ విల్ నాట్ నో విల్ గ్యారంటీ ద సేఫ్టీ ఆఫ్ యువర్ ఐటమ్స్ అండ్ మటీరియల్స్ అండ్ వాల్యుబుల్స్ ఇఫ్ యూ గెట్ ఇట్ అప్ టు ద థర్డ్ చెక్ పోస్ట్ థర్డ్ లేయర్ చెక్ పోస్ట్ అది మాత్రం గుర్తుపెట్టండి అలాగూ సెవెన్ ఓ క్లాక్ గేట్స్ విల్ బీ క్లోజ్డ్ కాబట్టి ఖచ్చితంగా కూడా వెల్ ఇన్ అడ్వాన్స్ ప్లాన్ చేయండి మనం అందరూ కూడా ఆర్ ఆల్ ఆల్ ఆఫ్ అస్ యూజ్డ్ ఫ్లైట్స్ అండ్ ది ఎయిర్పోర్ట్స్ ద వే వీ ల్యాండ్ అప్ ఒక వన్ అవర్ టూ అవర్ అడ్వాన్స్గా ఏ విధంగా వస్తాము సెక్యూరిటీ సెక్యూరిటీ చెక్ చేసి అంతా ఫైనల్ బోర్డింగ్ టైంకి ప్రశాంతంగా వెళ్దాము ఆ విధంగానే ఇక్కడ కూడా దయచేసి అందరూ కూడా వెల్ ఇన్ అడ్వాన్స్గా వన్ అవర్స్ టూ అవర్స్ అడ్వాన్స్గా రండి అక్కడ డూ నాట్ ప్లాన్ టు కమ్ అట్ సిక్స్ థర్టీ సిక్స్ ఫార్టీ ఫైవ్ సెవెన్ అది ఖచ్చితంగా కూడా మీ ప్రమాదమే ఉంటుంది మీ రిస్క్ ఉంటుంది మనమైతే ఎట్ట పరిస్థితుల్లో వన్ పర్సెంట్ కూడా సెక్యూరిటీతో కాంప్రమైజ్ చేస్తే కానీ తొందర తొందరగా చేయడం కానీ అట్లా జరగదు హండ్రెడ్ పర్సెంట్ ఫిస్కింగ్ చెకింగ్ అంతా కూడా కరెక్ట్గా ఉంటుంది పాసెస్ వెరిఫికేషన్స్ మ్యాచింగ్ విత్ ది ఐ కార్డ్స్ ఆల్ ఆఫ్ ఇట్ విల్ బి డన్ ప్రాపర్లీ ఆఫ్టర్ సెవెన్ ఇట్ విల్ బీ క్లోజ్ అండ్ లాస్ట్లో కూడా మీరు అక్కడ ఉంటే అది కూడా దానికి గ్యారంటీ మనం తీసుకోలేము కాబట్టి ప్లీజ్ కమ్ వెల్ ఇన్ అడ్వాన్స్ అని నా విజ్ఞప్తి అందరికీ కూడా ప్లీజ్ ట్రై టు కమ్ మనం ఫోర్ ఓ క్లాక్ నుంచి కూడా మన డిప్లాయ్మెంట్ అక్కడ ఉంటుంది కాబట్టి ప్లీజ్ కమ్ వెల్ ఇన్ అడ్వాన్స్ వీఆర్ ప్రిపేర్ టు రిసీవ్ ఎనీబడి హూ కమ్స్ వెల్ ఇన్ అడ్వాన్స్ ఈ ఒక్క పాయింట్ అందరూ కూడా గుర్తుపెట్టండి అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా కూడా లా అండ్ ఆర్డర్ పరంగా మనం స్ట్రాంగ్ ఏర్పాట్లు చేశాము అన్ని చోట కూడా క్యూఆర్టీస్ ఏర్పాటు చేయడం జరిగింది అందులో ఆఫీసర్ ఆఫీసర్తో పాటు బల్ సభ్యులు కొంతమంది వారికి కేటాయించిన రూట్ల మీద తిరుగుతూ ఉంటారు అన్ని సెన్సిటివ్ విలేజెస్ సెన్సిటివ్ స్పాట్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది లీడర్స్ హౌసెస్ వారి యొక్క ప్రాపర్టీస్ పార్టీ ఆఫీసెస్ అన్నింటిలో కూడా మనం టికెట్స్ పెట్టాము ఇంతకుముందు కలెక్టర్ గారు నేను కలిపి ప్రివెంటివ్ యాక్షన్ కింద హండ్రెడ్ అండ్ ట్వంటీ సిక్స్ మెంబర్స్కి హౌస్ డిటెన్షన్ ఆర్డర్స్ పాస్ చేశాము ఇంకా ఎక్స్టర్నమెంట్ ప్రొసీడింగ్స్ ఆల్సో ప్రాసెస్లో ఉంది అదేవిధంగా రోజు గత మూడు రోజు నుంచి పోలీస్ స్టేషన్ డిటెన్షన్స్ ఈవినింగ్ టైంకి జరుగుతూ ఉంటుంది ఈరోజు కూడా జరుగుతాయి రేపు ఎర్లీ మార్నింగ్ నుంచి లేట్ నైట్ వరకు కూడా ఐడెంటిఫైడ్ ట్రబుల్ మాంగర్స్కి పోలీస్ స్టేషన్లో డిటైన్ చేయడం జరుగుతుంది దాని యొక్క డిటెన్షన్ ప్లాన్ కూడా తయారు చేయడం జరిగింది డెసిగ్నేటెడ్ పోలీస్ స్టేషన్స్ కూడా పార్టీస్ పరంగా మనం ఆల్రెడీ ప్రకటించేశాము ట్రబుల్ మంగస్కి కూడా రోజు పోలీస్ స్టేషన్ పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చి ఏదైతే వాళ్ళు పాటించుకోవాల్సిన చర్యలు ఉంటాయి అవన్నీ కూడా వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది ముఖ్యంగా గుర్తుపెట్టాల్సిన అంశం ఏంటంటే దెర్ ఇస్ నో పర్మిషన్ వాట్స్ సో ఎవర్ ఫార్ ఎనీ కైండ్ ఆఫ్ గ్యాదరింగ్ మీటింగ్ ప్రొసెషన్స్ సెలబ్రేషన్స్ ర్యాలీస్ వాట్స్ ఎవర్ ఏ మాత్రం ఇటువంటి కూడా పర్మిషన్ లేదు వారి యొక్క రెసిడెన్స్ వరకు ఎవరైనా పోయి కలవదానికి ఉంటే అది తప్ప అది కూడా మనం రెగ్యులేట్ చేస్తాము లా అండ్ ఆర్డర్ అక్కడ పబ్లిక్ ఆర్డర్ పబ్లిక్ ప్రమోషన్ కాకుండా మనం చూస్తాము అది తప్ప ఈ పార్టీ ఆఫీసెస్లో కానీ ఎక్కడైనా కళ్యాణ మండపాల్లో కానీ ఎక్కడైనా పబ్లిక్ గ్రౌండ్స్లో కానీ పబ్లిక్ ప్లేస్లో కానీ ఇటువంటి పర్మిషన్ లేదు రిస్ట్రిక్షన్స్ విల్ స్టార్ట్ ఎర్లీ ఇన్ ద మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నుంచి కూడా మన టీమ్స్ అంతా కూడా జిల్లా వ్యాప్తంగా జిల్లా ముఖ్యాలయం మండల్ ముఖ్యాలయాలు నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్ అన్ని చోట కూడా తిరిగి వన్ ఫార్టీ ఫోర్ని వెరీ వెరీ స్ట్రిక్ట్లీ ఇంప్లిమెంట్ చేస్తారు సో ఆల్సో పబ్లిక్ అడ్వైజరీ హెస్ బీన్ ఇష్యూడ్ నాన్ ఎసెన్షియల్ ట్రావెల్ టు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ నాన్ ఎసెన్షియల్ ట్రావెల్ టు మండల్ హెడ్ క్వార్టర్స్ టు టౌన్స్ అవాయిడ్ చేయండి ఎవరైనా నిజంగా అతి అవసరం ఉన్నప్పటికీ ఎమర్జెన్సీ ఉన్నప్పటికీ వీ విల్ ఫెసిలిటేట్ అది కూడా ప్రత్యేకంగా దాని గురించి కూడా ఇన్స్ట్రక్షన్స్ జారీ చేయడం జరిగింది కానీ టు అవాయిడ్ ఎనీ ఇన్కన్వీనియన్స్ ఇట్ ఈస్ అడ్వైజ్డ్ నాట్ టు అండర్టేక్ నాన్ ఎసెన్షియల్ ట్రావెల్ టు మెయిన్ టౌన్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ టుమారో బై ఆల్ మెంబర్స్ ఆఫ్ ద పబ్లిక్ అదేవిధంగా రైట్ స్క్వాడ్ కూడా ఆర్మ్డ్ పోలీస్ కూడా అన్ని చోట కూడా డిప్లాయ్ చేయడం జరిగింది ఇన్స్ట్రక్షన్స్ ఆర్ వెరీ క్లియర్ దెర్ ఇస్ జీరో టాలరెన్స్ ఫర్ ఎనీ కైండ్ ఆఫ్ వైలెన్స్ ఎనీ కైండ్ ఆఫ్ కమోషన్ లేట్ నైట్ వరకు కూడా పెట్రోలింగ్ విల్ కంటిన్యూ ఎక్కడ కూడా పల్లెల్లో కూడా పల్లెల్లో కానీ పట్టణాల్లో కానీ ఎక్కడ కూడా ఏ మాత్రం చిన్నది కూడా డిస్టర్బెన్స్ జరిగితే ఇన్స్ట్రక్షన్స్ ఆర్ వెరీ క్లియర్ దేర్ విల్ బీ దేర్ విల్ బీ యూజ్ ఆఫ్ ఫోర్స్ టు డిస్పర్స్ అండ్ దేర్ విల్ బీ లీగల్ యాక్షన్ టేకన్ వెరీ వెరీ స్ట్రిక్ట్లీ నాన్ వేలబుల్ సెక్షన్స్ కింద కేసులు వస్తాయి అందులో మాత్రం ఏ ఏది కూడా డౌట్ ఉండకూడదు ఆల్ దీస్ అరేంజ్మెంట్స్ ఆర్ బీయింగ్ డన్ ఎవ్రీథింగ్ ఈజ్ ఆల్రెడీ అండర్ వే ప్లీజ్ request all persons, citizens as well as political parties to cooperate with the district administration and police in uh, ensuring peaceful and harmonious counting and post-counting. Uh, thank you. So much. any last questions?